అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి భారీ బహిరంగ సభ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు. ఆ సభకు బాహుబలి సభ అనేటటువంటి పేరు పెట్టుకున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. బాహుబలి అనే పేరు పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే సుమారు ఒక పది లక్షల మందితో ఆ భారీ బహిరంగ సభను నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో ఆ పది లక్షల మంది ముఖ్యంగా రైతుల మీద ఫోకస్ పెట్టినారు. దాదాపు ఒక నాలుగు లక్షల మంది రైతులను ఆ సభకి తీసుకురావాలనేటటువంటి లక్ష్యంతో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు ఆదేశాలు ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. అలాగే ఆ సభలో దాదాపు ఒక ఐదు వందల ఎకరాలు మొత్తం పార్కింగ్ ప్లేస్ పెట్టినారు. సుమారు ఒక రెండు వేల ఎకరాలలో ఆ భారీ బహిరంగ సభ నడుస్తా ఉన్నది. దాదాపు స్టేజ్ మొత్తం కూడా ఒక మూడు వందల మంది సరిపోయేటట్టుగా స్టేజ్ని మొత్తం కూడా వాళ్ళు ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. ఆ స్టేజ్కి కేసీఆర్ బాహుబలి స్టేజ్ అనేటటువంటి ఒక పేరు కూడా పెట్టింది. అంటే బాహుబలి సెట్, బాహుబలి సెట్ అనేటటువంటి ఒక పేరు పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. సో బాహుబలి అనేటటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే సినిమాలో ప్రధానంగా బాహుబలి యుద్ధం చేసేటప్పుడు లేకపోతే మాట్లాడేటప్పుడు కొన్ని లక్షలాది మంది జనం ఉంటారు. సో బాహుబలి తరహాలోనే ఈ సభని కూడా మేము పెట్టబోతా ఉన్నాం అనేటటువంటి ఒక సంకేతాన్ని కేసీఆర్ మన ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే కేసీఆర్ ఆ భారీ బహిరంగ సభలో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి తప్పుల తడకలను బయట తీసేటటువంటి ప్రయత్నం చేయబోతున్న ఒక చర్చ నడుస్తున్నది. సో కేసీఆర్ భారీ బహిరంగ సభను ఎప్పుడైతే ప్రకటించిండో, ఈ నెల ఇరవై ఏడవ తారీఖు అని చెప్పి కేసీఆర్ ఎప్పుడైతే చెప్పిండో, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ కి సంబంధించిన లీడర్లకు ఒక భయం మొదలైంది. కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నాడు, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ ఆల్రెడీ మా ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఫుల్ నెగిటివ్ ఉన్నది, మామూలు నెగిటివ్ కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకత ఉన్నటువంటి టైంలో కేసీఆర్ మమ్మల్ని మన ఇబ్బంది పెడతాడా అనేటటువంటి ఒక ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు ఉన్నది. అందుకే నేను ఒక వీడియో కూడా ఆల్రెడీ నేను మధ్యాహ్నమే పెట్టే ప్రయత్నం చేసిన మన ఛానల్లో. అయితే రైతు భరోసా రుణమాఫీ గురించి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పోస్టర్లు పెట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్క గ్రామానికి మూడు మూడు పోస్టర్లు, ఆ మూడు మూడు పోస్టర్లు ఒక్క పోస్టర్కి మూడు వందల అరవై ఐదు రూపాయలు మూడు పోస్టర్లు పెడతారు. రైతు భరోసా ఎంతమందికి చేసిర్రు, ఎంతమందికి అయింది అనేది మొత్తం వాళ్ళ పేర్లు రాస్తారట, వాళ్ళ ఫోటోలు కూడా పెడతారట. రుణమాఫీ ఎవరెవరు అకౌంట్లో ఇచ్చినాం అనేటటువంటి డేటా తీసుకొని రుణమాఫీ వాళ్ళ పేర్లు రాస్తారట, వాళ్ళ ఫోటోలు కూడా పెడతారట. అంటే ఇంత భయమా కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఇంత భయం ఎందుకు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది అంటే మమ్మల్ని నమ్ముతలేరు జనాలు, కాబట్టి మేము ప్రచారం చేసుకోవాలనేటటువంటి ఆలోచన, లేకపోతే కేసీఆర్ సభకు రైతులు పెద్ద ఎత్తున పోయే అవకాశం ఉన్నది. సో కేసీఆర్ ప్రధానంగా రైతు భరోసా గురించి, రుణమాఫీ గురించి, పంట బోనస్ గురించి, కౌలు రైతుల గురించి మాట్లాడే అవకాశం ఉన్నది. కాబట్టి మేము రైతులకు పెద్దపీట వేసినాం, రైతులకు మేము అద్భుతం చేసినాం, రైతులు ఎవరు ఇబ్బంది పడలేదనేటటువంటి ఆలోచనతోటి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేసినటువంటి ప్రయత్నం చేస్తున్నదా? దాదాపు ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయల డబ్బులతో దగ్గర దగ్గర ఒక పదిహేను పదహారు లక్షల ఫ్లెక్సీలను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ముప్పై మూడు జిల్లాలలో ఈ ఫ్లెక్సీలు పెడతారట. ఆ ఫ్లెక్సీల సైజు కూడా బడా సైజు. ఎందుకు ఇంత భయం అంటే మీరు ఫ్లెక్సీలు పెట్టకపోతే రైతు భరోసా ఇయ్యలే అన్నట్ట. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, నమ్మకం ఉంటే, ప్రజల పట్ల గౌరవం ఉంటే ఏం చేయాలా? మేము రైతు భరోసా ఇంతమందికి చేసినాం భయ్, రుణమాఫీకి ఇంతమందికి చేసినాం అని చెప్పి చెప్పుకోవాలా. కానీ ఆ సోయి మన దగ్గర లేదు కదా. ఎంతసేపు మనం చెప్పేదేమో కొండంత, చేసేది గోరంత. కానీ ఇప్పుడు చేసింది గోరంత, ప్రచారం ఏమో కొండంత. భూకంపం బద్దలు కొట్టేసినాం, తెలంగాణను ఇస్తాన్బుల్ చేసినాం, లండన్ చేసినాం, డల్లాస్ చేసినాం అనేటటువంటి తరహాలో కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారం కనబడుతున్నది. రైతు రుణమాఫీ ఇరవై ఎనిమిది లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో రైతులు రుణాలు తీసుకుంటే మీరు చేసింది ఎంత? కేవలం ఇరవై నాలుగు లక్షలు. రైతు భరోసా డెబ్బై లక్షల మందికి జరిగిందని చెప్పి దొంగ మాటలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుపడాలి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కేవలం ఎనభై లక్షల మంది రైతులుంటే డెబ్బై లక్షలు లెక్క చూపిస్తారు కదా, మరి పది లక్షల మందికి ఎందుకు ఇయ్యలే? పది లక్షల మంది రైతులు కాదా? పది లక్షల మంది పంట పండిస్తలేరా? పది లక్షల మంది వ్యవసాయం చేస్తలేరా? కండ్లు దొబ్బినాయా? కండ్లు దొబ్బినాయా అంటున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి. కండ్లు కాయలు కాసినాయా, లేకపోతే కండ్లకు పచ్చకామర్లు వచ్చినాయా? మాట్లాడితే మీకు బాధ అనిపించవచ్చు. ఆఖరికి ఈ కరెంటు డిప్పింగ్ గిప్పింగ్ చేసి ఎట్లనో అట్లా నా స్క్రీన్ని కూడా ఖతం చేసే ప్రయత్నం చేసినారు. సో నేను అందుకే ఈరోజు ఈ నైన్ సిక్స్ ఆఫీసు మా సంతోషం ఆఫీస్కి వచ్చి వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. మన స్క్రీన్ డ్యామేజ్ అయింది, మన స్క్రీన్ కాలిపోయింది, అలాగే ఆ స్టూడియోలో ఉన్నటువంటి ఏసీ కూడా కాలిపోయింది. అందుకే ఈ మ్యాట్, ఈ సెటప్ అంతా వేరే ఆఫీస్లో ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. అంటే వాస్తవానికి ప్రభుత్వం కథ కూడా ఇట్నే ఉంటుంది, వీడు ఎప్పుడు బంద్ చేయాలి, వీడి దుకాణం ఎప్పుడు బంద్ చేద్దాం, ఇదే ఉంటది. ఇంకోటి ఏంటంటే ఒక భయంకరమైనటువంటి కుట్ర మన ఛానల్ పైన నడుస్తున్నది. మొత్తం రిపోర్ట్లు కొట్టించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బ్యాచ్. ఇప్పుడు నేనేమంటున్నా, కేసీఆర్ నేను పొగుడుతున్నట్టు కాదు, కేసీఆర్ పెద్ద తోపు తీస్మార్ కానని చెప్తలేను. కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి సభను చూసి కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అంటున్నా. మరి ఇన్ని రోజుల కాంచెల్లి ఈ రుణమాఫీ, రైతు భరోసా పోస్టర్లు పెట్టలేదు కదా. కేసీఆర్ ఇరవై ఏడవ తారీఖు సభ ఉన్నదని చెప్పుడుతాడు, ఇప్పుడే పోస్టర్లు ఎందుకు గుర్తుకొస్తున్నాయి? ఇంకోటి ఏంది తెలుసా, ఈ రైతు భరోసా రుణమాఫీ పోస్టర్లు కూడా ఇరవై ఏడవ తారీఖు లోపే పెట్టాలన్నట. ఆల్రెడీ విడుదల చేసిన ఇరవై మూడు కోట్ల రూపాయల డబ్బులు విడుదల చేసిరు అనేది తెలుగు స్క్రైబ్ అనేటటువంటి పేపర్లో వచ్చినటువంటి వార్త. వాళ్ళు ప్రచారం చేస్తున్నారు వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు రైతు భరోసా రుణమాఫీ అయింది అనుకో, ఆ ఫ్లెక్సీలో నా ఫోటో పెడతారట, కింద నా పేరు పెడతారట, ఇట్లా ఫలానా తిరుపతికి రెండు లక్షల రుణమాఫీ చేసినాం, మేము పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా రెండు ఎకరాలకు ఇచ్చినామని చెప్పి నా ఫోటో పెడతారట. అంటే నా ఫోటో పెట్టకపోతే నా గాలే అన్నట్ట, పెడితేనే అయిందన్నట్ట.
అంటే ప్రభుత్వం డైనమాలో పడ్డది. ఎందుకంటే కేసీఆర్ గట్టిగానే మాట్లాడేటట్టున్నాడు, కేసీఆర్ మా దుకాణం పనిచేస్తాడు, ఆయనతో మాకు పుట్టగతులు లేకుండా పోతే ఏమో అనేటటువంటి ఆలోచనతోటి ఇదంతా ఒక డ్రామా ప్లే చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ బాహుబలి సభకి కాంగ్రెస్ పార్టీ లీడర్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా తెలుసా? ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు ప్రచారం చేస్తున్నట్టు ఊళ్ళే. ఏమని తెలుసా? ఇరవై ఏడవ తారీఖు కరువు పనికి పోవాలి. కరువు పని అంటే ఏంది? వంద రోజుల పని. ఇప్పుడు ఇన్ని రోజులు కరువు పని లేదు మన తాన. ఇరవై ఏడవ తారీఖు కేసీఆర్ సభకు ఎక్కడ జనాలు పోతారేమో అనేటటువంటి ఆలోచనతోటి, ఏ మీరు అందరూ మీ మీ బుక్కులు తీసుకోవాలి, కరువు పని బుక్కులు ఉంటాయి మనకి, ఏది వంద రోజుల పని బుక్కులు ఉంటాయి, ఆ బుక్కులు తీసుకొని మీరు కరువు పనికి రావాలని చెప్పి రైతులను అందరినీ అంటున్నారు. ఎందుకంటే రైతులు ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన భయంకరమైన వ్యతిరేకతతో ఉన్నారు కదా. ఇదే రైతులు కేసీఆర్ సభకు పోతే కేసీఆర్ రైతు బంధు గురించి మాట్లాడతాడు, రుణమాఫీ గురించి మాట్లాడతాడు, రేవంత్ రెడ్డి చేసిన అప్పుల గురించి మాట్లాడతాడు. ఈ రేవంత్ రెడ్డి పదహారు నెలల ఈ మొత్తం వ్యవహారం అంతా కేసీఆర్ విప్పి చెప్తాడు. అయితే ఇక్కడ ఒకటి ఆలోచన చేయాలి, కేసీఆర్ పొలిటికల్ గురించిగా ఆయన ఆయన సభ పెడతాడు అంటే పొలిటికల్ ప్రచారం, ఎలక్షన్ ప్రచారం గురించి కాదు. కేసీఆర్ పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నది, సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము, ఇరవై ఐదు సంవత్సరాల యానివర్సరీ చేసుకుంటున్నాం అనేటటువంటి ఆలోచనతోటి కేసీఆర్ సభ పెడుతున్నాడు. ఆ సభకు రైతులను పోనీయకుండా చేసే ప్రయత్నం చేస్తారు. ఇరవై ఏడవ తారీఖు అట ఎమ్మెల్యేలు మీటింగ్ పెడతారట, నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు మీటింగ్ అట. ఇరవై ఏడవ తారీఖు ఏదో ఫ్లెక్సీల ప్రోగ్రామ్ అట. ఇరవై ఏడవ తారీఖు ఏదో చేయబోతున్నట కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ డ్రామా ఎందుకు? ఈ డ్రామా ఎందుకు అంటున్నా? ఏం కేసీఆర్ మాట్లాడితే ఇబ్బంది ఉందా ఏమన్నా? రేవంత్ రెడ్డి అనేక సభలు పెట్టిండు కదా, ఏమైతుంది ఇప్పుడు? అంటే ప్రతిపక్ష పార్టీ లీడర్లు ప్రజల కోసం మాట్లాడొద్దు, మాట్లాడితే ఎక్కడ అధికార పార్టీకి ఇబ్బంది అవుతుంది అనేటటువంటి ఆలోచన కావచ్చు. కేసీఆర్ అనేటటువంటి వ్యక్తిని చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి భయం పుట్టుకుంటున్నది. ఎందుకు అట్లా అంటున్నా? గతంలో మేమే మాట్లాడినాం, అధికార పార్టీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు, ప్రతిపక్షం కాంగ్రెస్ లో ఉన్నప్పుడు, అరే చాతగాని సన్నాసులారా రైతులకు మంచి చేయండి రా బాబు అని చెప్పి ఇదే బీఆర్ఎస్ ని క్వశ్చన్ చేసినాం, తిట్టినాం. ఆ రోజు రైతులను చాలా ఇబ్బంది పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా చాతగాని మనుషులు మీరు, వీలైతే రైతులకు మంచి చేయండి తప్ప చెడు చేయకండి అని ఇప్పటికీ అంటున్నాం, ఇప్పటికీ మాట్లాడుతున్నాం, బాధతో మాట్లాడుతున్నాం, ఆవేదనతో మాట్లాడుతున్నాం. నిజంగా రైతు భరోసా మీరు అరవై తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల నూట తొంభై తొమ్మిది మందికి ఇస్తే ఇస్తే అంటున్నా, లెక్కలతో సహా చెప్తున్నా, అరవై తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల నూట తొంభై తొమ్మిది మందికి ఇస్తామని మీరు ప్రచారం చేసుకుంటున్నారు కదా. ఎనభై లక్షల మంది ఉన్నారు కదా మన తెలంగాణ రాష్ట్రంలో రైతులు. మరి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మాకు రాలేదని ఎందుకు చెప్తుర్రు? తిన్నది అరక్క చెప్తుర్రా? వాళ్ళకి ఏడ పని లేక చెప్తుర్రా? ఈ పచ్చి అబద్ధాలు ఎందుకు? తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మాట్లాడిండు. ఆయన ఏం చెప్పిండు తెలుసా? రైతు భరోసా అందరికీ కాలేదు, మార్చి ముప్పై ఒకటో తారీఖు రైతుల అకౌంట్లో విడుదల చేస్తామని అనుకున్నాం, ఆ రోజు పాసిబుల్ కాలేదట, త్వరలో చేస్తాం. త్వరలో అంటే ఎప్పుడయ్యా? త్వరలో అంటే ఎప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం పోయినాక చేస్తారా, లేదా మార్చి రెండు వేల ఇరవై ఐదులో చేస్తారా? సారీ ఇరవై ఆరులో చేస్తారా? ఇది ఇరవై ఐదు అనుకుంటా కదా, ఇరవై ఆరులో చేస్తారా, ఇరవై ఏడా, ఇరవై ఎనిమిదా? మళ్ళీ కేసీఆర్ వచ్చినాక చేస్తారా? ఎట్లా?
రుణమాఫీ ఫెయిల్, రైతు భరోసా ఫెయిల్. ఈ రైతుల గురించి కేసీఆర్ ఏం మాట్లాడతాడో, కేసీఆర్ మాట్లాడేటటువంటి మాటలతో రైతులు ఏమైనా చైతన్యవంతులు అవుతారేమో, రైతులను ఎక్కడ కేసీఆర్ రెచ్చగొడతాడో, మా ప్రభుత్వం ఎక్కడ కూలిపోతుందో, మా దుకాణం ఏడ బంద్ అవుతుందో అనేటటువంటి బాధతోటి ఈ ఫ్లెక్సీల దుకాణం తెరిచిరయ్యా. ఇప్పుడు ఊరూర మూడు మూడు ఫ్లెక్సీలట, రైతు భరోసా ఫ్లెక్సీలు ఆరు లక్షల ఫ్లెక్సీలట, ఆరు నుండి ఏడు లక్షల ఫ్లెక్సీలు, రుణమాఫీ ఫ్లెక్సీలు ఓ ఆరు ఏడు లక్షల ఫ్లెక్సీలు, ఎట్లనో అట్లా ఒక పదిహేను లక్షల ఫ్లెక్సీలు అయితే రెడీ పెడుతురు. అన్ని ఊళ్ళే మూడు మూడు ఫ్లెక్సీలు, అన్ని ఊళ్ళే మొత్తం చిన్న చిన్న పైలట్ ఊర్లు ఉన్నా కూడా, చిన్న చిన్న తాండాలు ఉన్నా కూడా మూడు మూడు ఫ్లెక్సీలు పెడుతురు. అంటే వీళ్ళ ప్లాన్ ఎంత ఘోరంగా ఉంది చూడు. కేసీఆర్ ఎక్కడ మాట్లాడుతారు అంటే వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, కేసీఆర్ రైతు భరోసా గురించి రుణమాఫీ గురించి మాట్లాడుతూటే కేసీఆర్ నీ కండ్లు దొబినాయా, గవి కాదా మేము ఫ్లెక్సీలు పెట్టినా అని అంటారు అన్నట్టు వీళ్ళు. వీళ్ళ ప్లాన్ ఇదే, కేసీఆర్ రైతు భరోసా గురించి మాట్లాడుతూటే కేసీఆర్ యా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నాడు, ఊళ్ళో ఫ్లెక్సీలు కనబడతలేవా, వాళ్ళందరికీ రైతు భరోసా చేస్తాం రుణమాఫీ చేస్తామని కౌంటర్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్లాన్ ఇదంతా ప్రీ ప్లాన్. వాళ్ళకి అర్థమైపోయింది, కేసీఆర్ పక్కా రైతుల గురించి మాట్లాడతాడు, మహిళల గురించి మాట్లాడతాడు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని అంటాడు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఏమైందని అంటాడు, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏమైందని అడుగుతాడు, నాలుగు వేల రూపాయల నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఏమైందని అడుగుతాడు, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి డబ్బులు ఏమైందని అడుగుతాడు. ఇవన్నీ భయం పట్టుకో భయం పట్టుకొని ఇదంతా కూడా డ్రామా ప్లే చేస్తున్నారు. అరే అసలు పోనీయకుండా చేస్తున్నారట, అసలు ప్రజలను కేసీఆర్ సభకు పోనీయకుండా చేస్తున్నారనే చర్చ కూడా ఉన్నది. మీరు ఎన్ని చేసినా కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో ఎట్లున్నాడో మనకు తెలుసు, ఆయన కథ ఎట్లుంటుందో మనకు అంతా తెలుసు. ఆయన సభలు పెట్టడంలో దిట్ట, లక్షల మందితో సభలు పెట్టినటువంటి వ్యక్తి. సరే ఆయన ఐదు వందలు ఐదు వందలు ఇస్తాడా వెయ్యి రూపాయలు ఇస్తాడా పోయినోని కల్లా అది సెకండరీ, డబ్బులు ఇస్తే పోతారా ఇయ్యరా పోతారా అనేది సెకండరీ. ఊళ్ళో మాత్రం ఒక పంచాయతీ నడుస్తుంది. ఏంది, అరే కేసీఆర్ పదహారు నెలలు సైలెన్స్ ఉన్నాడు, మరి ఏదో మాట్లాడతాడు, ఒకసారి విందాం, మరి ఆయన ఏం చెప్తాడు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి కదా, ఆయన ఏం మాట్లాడతాడో విందాం, కాంగ్రెస్ వచ్చినాక ఆగమాగం ఉందని చెప్పి ఊళ్ళో పంచాయతీ అట. పోదాంవారా రంగస్వామి అంటే పోదాంరా ఎల్లయ్య మల్లయ్య అని చెప్పి మోర్ల పంట కూర్చొని ఆడ రచ్చబండ ఉంటుంది కదా ఊళ్ళే, మంచిగా కూర్చొని ముచ్చట పెట్టుకుంటాడు సాయంత్రం పూట. ఇప్పుడు ఆ చర్చ నడుస్తున్నది. ఆ చర్చని దెబ్బతీసే విధంగా వీళ్ళ ప్లాన్, ఎమ్మెల్యేల సభలట, ఎమ్మెల్యేల మీటింగ్లట, ఊళ్ళో జనం అందరూ రావాలన్నట, సర్పంచులు మీటింగ్లు పెట్టాలన్నట, ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చెప్పాలన్నట. ఏం డ్రామా ఇది, ఎందుకు ఈ డ్రామా? కేసీఆర్ అనే వ్యక్తిని చూస్తే రేవంత్ రెడ్డికి భయం భయం పుట్టుకున్నది, ఎందుకో మరి అర్థమైతలేదు. కేసీఆర్ దెబ్బకు రేవంత్ రెడ్డికి సుక్కలు కనబడుతున్నాయి. రేవంత్ రెడ్డి ఉల్టా పడుతున్నాడు, బోల్తా పడుతున్నాడు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఎందుకంటే ఏం చేస్తాడో ఇరవై ఏడవ తారీఖు ఈడికే కేసీఆర్ ని చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చాలా మంది మా ప్రభుత్వాన్ని పడగొడుతాడేమో అని అనుకుంటున్నారు. ఎందుకు చెప్పనా, ఈ చేవెళ్ళకి సంబంధించిన ఒక బీఆర్ఎస్ పార్టీ లీడర్ కేసీఆర్ దగ్గర పోయినట్టునే పోయి, సార్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన బాగా వ్యతిరేకత ఉంది కదా, మరి ఎట్లా చేద్దాం సార్, మరి మనం ఇప్పుడు తలుసుకుంటే మనం పడగొట్టవచ్చు ప్రభుత్వాన్ని, మనం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకురావచ్చు అని చెప్తే, మనకు అవసరం లేదు, మనం మన ఫేస్తో మనం మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మన ఫేస్తో అధికారంలోకి వద్దామని కేసీఆర్ చెప్పినాడు, వద్దన్నాడట. అయితే ఇదే పిల్ల పిల్ల పెద్ద డౌట్. మళ్ళీ కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా చెప్పిండు, నాకు కాంట్రాక్టర్లు, నాకు రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు, నాకు బిల్డర్లు చెప్తున్నారు ప్రభుత్వాన్ని వడగొట్టురు అని, ఎన్ని పైసలు కావాలని ఇస్తామని చెప్తున్నారు అని కొత్త Prabhakar Reddy B R S party M L A చెప్పిండు, దుబ్బాక ఎమ్మెల్యే. అట్లా భయమే వీళ్ళకి. అరే ఆయనతో మా నోట్లో మన్ను పోతారేమో, మేము ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండనీకి వచ్చినా, ఐదు సంవత్సరాలు మంత్రులు ఉండనీకి వచ్చినా, ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో విచ్చలు విడిగా మొత్తం ఇట్లా చంపుకోవాలి, సంపాదించుకోవాలి, మా పిల్లలు పిల్లల పిల్లల పిల్లలు పిల్లలు తరతరాల తరగనటువంటి ఆస్తి సంపాదించుకోవాలని ఆలోచన ఎవరికైనా ఉంటుంది కదా. అరే ఒక్కొక్క ఎమ్మెల్యే టికెట్ కోసం ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకున్నట్టు, మంత్రి పదవి కోసం వంద కోట్లు ఖర్చు పెట్టుకున్నట. వాకాటి శ్రీహరి ఉన్నాడు కదా ముదిరాజు బిడ్డ, పాపం వాకాటి శ్రీహరి అన్న వాళ్ళ అనుచరులు ఒక లేఖ రాశారు, ఇరవై కోట్లు ఎమ్మెల్యే పదవి ఎమ్మెల్యే టికెట్ కోసం, వంద కోట్లు మంత్రి పదవి కోసం అట. ఎంత అరాచకమయ్యా కాంగ్రెస్లో. ఈరోజు మేము ఎందుకు క్వశ్చన్ చేస్తున్నాం? ఎస్, ఒకనొక టైంలో ఇదే TR TV Tirupati కాంగ్రెస్ కోసం పనిచేసిండు, వెయ్యి శాతం పనిచేసిండు, దాంట్లో వేరే ఆప్షనే లేదు. పనిచేసిన కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బాగుంటది అని చెప్పిన ఈ రోజు అదే కాంగ్రెస్ ని క్వశ్చన్ చేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతాలు చేస్తే అద్భుతాలు అని చెప్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెడితే, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే బాజాబ్తా క్వశ్చన్ చేస్తాం, దాంట్లో వేరే ఆప్షనే లేదు. రేవంత్ రెడ్డి గారి పైన మా కోపం కాదు, ప్రభుత్వం పైన మా కోపం కాదు, మాకు ప్రజలు ఇంపార్టెంట్ అనేటటువంటి ఆలోచనతో మాట్లాడుతున్నాం. ఆ ఆలోచనతో ఈ మొదటి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు ఇమీడియట్లీ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రైతు భరోసా కాలేదు, దొంగ మాటలు బంద్ చేయరు ఇప్పటికన్నా. రైతు భరోసా కాలేదు, రుణమాఫీ కాలేదు, మిగతాయి కూడా కాలే. కాబట్టి అన్నీ చేసేసినామని ఈ అనవసరంగా పెంట పెట్టుకుంటారు మీరు. ఒకవేళ కేసీఆర్ పిలిపిస్తే ఏంది పరిస్థితి? రైతు భరోసా రుణమాఫీ కానటువంటి రైతులు ఎంతమంది ఉన్నారని చేయలేపమని చెప్తే, ఆ సభలో చేయలేపితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇజ్జత్ ఏమైనా ఉంటుందా? కేసీఆర్ ఒకవేళ చెప్తే సభలో రైతు భరోసా రుణమాఫీ కాని వాళ్ళు చేతులు లేపుర్రి అని చెప్తే ప్రభుత్వం పరువు ఏమైనా ఉంటుందా అంటున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం పరువు ఉంటుందా? ఆ పది లక్షల మంది జనాలలో రైతులు ఒక పది ఒక రెండు మూడు లక్షల మంది ఉంటారు, దాంట్లో కానటువంటి వాళ్ళు ఒక పదివేల మంది చేయలేపితే పరిస్థితి ఏంది? ఏడుంటది కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి అప్పుడు? ఇప్పటికీ నేను కాంగ్రెస్ మంచి కోసమే చెప్తున్నా, ప్రభుత్వ పరువు తీయకండి అని చెప్తున్నా, ఇప్పటికన్నా రైతు భరోసా ఇయ్యమని చెప్తున్నా. మీ తాన పైసలు లేవని మాకు ఇరికే, కానీ ఆ డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. సరే చూద్దాం ఏం జరగబోతుంది, ఏ విధంగా వీళ్ళు ముందుకు పోతారు, ఏం చేయబోతున్నారు అనేది చూడాలా. కానీ రైతులకు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అతి త్వరలో మళ్ళీ మన ఆఫీస్ సెటప్ నేను చేసే ప్రయత్నం చేస్తా. ఆల్రెడీ ఆ స్క్రీన్ ఆర్డర్ కూడా పెట్టిన. సో రేపు మ్యాక్సిమం రేపు రాక రాలేకపోవచ్చు, ఎల్లుండి లేదా ఆవులు ఎల్లుండి వస్తుంది. వస్తే మళ్ళీ యథావిధిగా వీడియోలు పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. నిన్నట్టుండి ట్రై చేస్తున్నా కానీ ఆ స్క్రీన్ వర్కౌట్ కావట్లేదు. అందుకే నేను ఇమీడియట్లీ సంతోష్ అన్నకు మాట చెప్పగానే వచ్చే అన్న చేసుకో అని చెప్పిండు. సో నేను ఈ నైన్ సిక్స్ సంతోష్ అన్న కూడా thanks చెప్తున్నా మన ఛానల్ తరపున, మనం అందరం తరపున, ఎందుకంటే మనకు అవకాశం ఇచ్చినటువంటి ఆ వ్యక్తికి ఖచ్చితంగా thanks చెప్పాలి. Thank you so much. చూద్దాం ఏం జరగబోతుంది.